రా అన్న.
అక్కడ దొరుకుతుంది నాయుడు సగం.
అది మొక్కలు ఉన్నాయి కదా, మట్టేస్తానేమో భయం. Thank you అమ్మా. అన్నదాత యాక్చువల్గా ఈ పొలం ఉన్న వాళ్ళకి, రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేయటానికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఆగస్ట్ పదిహేనో తల్లికి వందనం గురించి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేస్తాం. అదేవిధంగా మీకు బస్సు ఫ్రీ చెప్పాం. స్టేట్ మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలన్నా, నువ్వు ఇప్పుడు అరసవల్లి నుంచి సింహాచలం రావాలనుకో, మీకు ఎవరికి టికెట్ ఏం అవసరం లేదు, హ్యాపీగా
కోతలు కూడా మీరే రావాలి.
ఇంక ఇలా పెట్టుకొని వెళ్ళిపోతారు మీరు, ఓకేనా? ఒక ఒక ఎకరం ఇలా ఉడవడానికి మీకు ఎంత టైం పడుతుంది?
ఉంది ఉంది రెడీగా ఉంది.
ఉడుపు ఉడుపు సాయంత్రం పడుతుందా ఒక ఎకరానికి? ఒక రోజు ఒక రోజు పడుతుంది.
ఎకరానికి ఐదు వేలు మేడం నా ప్లాంటేషన్.
ప్లాంటేషన్ ఎకరానికి ఐదు వేలు ఉడుపు, పది మంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక రోజులో వేసేస్తారు, ఒక రోజులో వేస్తారు. మనకి ప్లాంటేషన్ కి మిషనరీ
మిషనరీ ఉంది.
ఓ ఉడిపడడం వచ్చిందట నాకు.
అన్నా కొంచెం బ్యాక్ రారా, బాగా వస్తాయి కదా విజువల్స్ వస్తాయి కదా.